Telangana Rashtriya Lok Dal party ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన రథయాత్ర సోమవారం ఖమ్మం చేరుకుంది. ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షులు కపిలాయి దిలీప్ కుమార్ స్థానిక ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ యొక్క విలేకరుల సమావేశంలో తెలంగాణ రాష్ట్రీయ లోక్ దళ్ పార్టీ అధికార ప్రతినిధి గౌరవ్ బీరప్ప, రాష్ట్ర ఉపాధ్యక్షులు మోత్కూరు వెంకటాచారి, రాష్ట్ర జనరల్ సెక్రటరీ గంటియాల నరసింహారావు, కార్యదర్శి నూనె భాస్కర్ రావు, ఖమ్మం జిల్లా అధ్యక్షులు ఎస్కే జానీ మొహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన స్థానికుడు, మీకు తెలుసు. మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం. ఈ రాష్ట్రీయ లోక్దళ్ మీ జ్ఞాపకం ఉంటే రెండు వేల పన్నెండు నుంచి పద్నాలుగు దాకా ఈ పార్టీ నడిపిన నేను. ఆ టైంలో అజిత్ సింగ్ గారు ఉండే నేషనల్ ప్రెసిడెంట్. ఇప్పుడు ఆయన కుమారుడైనటువంటి చరణ్ సింగ్ గారి మనవడైనటువంటి జయంత్ సింగ్ గారు మా నేషనల్ ప్రెసిడెంట్. ఈ పార్టీ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇరవై మందికి బీఫారాలు ఇచ్చింది, ఏది మన ఎమ్మెల్యేలుగా పోటీ చేయడానికి. మీ జ్ఞాపకం ఉంటే కార్పొరేషన్లో పోటీ చేసి మేము అక్కడ కొత్తగూడెంలో మా బీఫామ్తో ఒక కార్పొరేటర్ గెలిపించుకున్నాం, ముగ్గురు సర్పంచ్ గెలిపించుకున్నాం. ఆ తర్వాత ఇరవై మంది ఎమ్మెల్యే టూ థౌజండ్ ఫోర్టీన్ వచ్చినాక ఎస్సీ ఎస్టీ బీసీలకు హండ్రెడ్ పర్సెంట్ సీట్లు ఇచ్చినాం, హండ్రెడ్ పర్సెంట్, ఒక్క ఓసీ కూడా ఇవ్వలేదు. అట్లా మాకున్నటువంటి కమిట్మెంట్ గురించి చెప్తున్నాను, ఈ పార్టీకి ఉన్నటువంటి కమిట్మెంట్ ఇది ఎస్సీ ఎస్టీ బీసీల పార్టీ. సో తెలంగాణ వచ్చినాక కొద్దిగా స్తబ్దతగా ఉన్నాం, ఎందుకంటే ఆశించిన తెలంగాణ, పోరాడిన తెలంగాణ వచ్చింది కాబట్టి ఇక మన కళ సాకారమైంది, ఇది ఒక సామాజిక తెలంగాణ అయిద్దని మేమందరం కూడా ఆశపడ్డాం ఉద్యమకారులు. నేను అరవై తొమ్మిది ఉద్యమంలో పాల్గొన్నా, మీ అందరికీ తెలుసు నేను ఖమ్మం వాడిని, పాత పోచారం నా ఊరు, ఈ జిల్లా చెందినటువంటి జిల్లా వాసిని. సో ఒక ఫారెస్ట్ ఆఫీసర్గా డిఎఫ్ఓ స్థాయి ఉద్యోగానికి రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో పోయినా నేను. ఆ రోజుల్లో అదొక పెద్ద న్యూస్ అది, ఎందుకంటే ఉద్యోగం రావడం కష్టం రా దేవుడు అంటే డిఎఫ్ఓ స్థాయి ఉద్యోగాన్ని పోగొట్టుకునే వాళ్ళు ఎవరు అప్పట్లో లేకుండే. అట్లా ఉద్యమంలో చేరిన మేము అరవై తొమ్మిది ఉద్యమంలో ఒకరోజు జైలు పోయినా నేను. మలిదశ ఉద్యమంలో పదిహేడు సార్లు జైలు పోయినా. ఎప్పుడు కూడా ఫ్రంట్ రోలోనే ఉండి ఉద్యమంలో ఉన్నాం తప్ప మేము వెనకడుగు వేయలేదు. అట్లాంటి నేపథ్యం ఉంది కాబట్టి ఈ సాధించిన తెలంగాణ ఒక సామాజిక తెలంగాణ కాకపోవడం అనేది నాకు చాలా బాధ కలిగించింది. అందుకనే మళ్ళీ నేను ఆర్ఎల్డి పార్టీని రివైవ్ చేసిన ఒక మూడు నెలల కింద ఈ కార్యక్రమాలు స్టార్ట్ చేసి ఇందులో యా ఒక భాగంగా ఎస్సీ ఎస్టీ బీసీలు eighty five to ninety percent ఉన్నారు. వీళ్ళు తలుచుకుంటే అగ్రవర్ణాలకు అసలు అధికారం రాదు. వీళ్ళు ఐకమత్య లేకపోవడం వల్ల కరెక్ట్ ఎలక్షన్స్ రాగానే వాళ్ళు పెద్ద పెద్ద పొలిటికల్ పార్టీస్ అన్నీ కూడా అయితేనేమో నోటు ద్వారా లేకపోతే మద్యం ద్వారా ఆకట్టుకుని వాళ్ళ ఓట్లను చీల్చి వాళ్ళని కూడా చీల్చి అధికారంలోకి వాళ్ళే వస్తున్నారు సంపన్నులు కాబట్టి. ఇది దీనికి అడ్డుకట్ట వేయాలంటే ఒక చైతన్యం అవసరం. అందుకనే మేము సామాజిక చైతన్య రథయాత్ర పేరు మీద మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు కవర్ చేసి ఇప్పుడు ఖమ్మంలో నేను ఇవాళ అడుగుపెట్టాను. ఇక్కడి నుంచి మేము సత్తుపల్లి, అశ్వారావుపేట్, కొత్తగూడెం, ఇల్లందు ఇవన్నీ కూడా కవర్ చేసుకుంటూ వరంగల్ జిల్లా కూడా వెళ్తాం. ప్రస్తుతానికి మొదటి ఫేజ్ నాది ఇక్కడ ఈ సౌత్ తెలంగాణ కవర్ చేస్తున్నా. సెకండ్ ఫేజ్ మళ్ళా మా కవిత కాడ పోయిందట, అది చూసుకొని ఆ తర్వాత నేను అటుపోతా సెకండ్ ఫేజ్కి. సో ఈ సందర్భంగా నేను మీ ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి చెప్పేదంటే, మా పార్టీ ఒక political party, recognised registered national party. మాకు సింబల్ బోర్ పంప్ ఉంది. మీరు అన్ని పార్టీల్లో మీరు ట్రై చేసుకోండి. మీకు సీట్ రాకపోతే మేము ఇస్తాం బీఫారాలు. ఉత్త బీఫారాలే కాదు, వాల్ రైటింగ్ మేమే చేస్తాం. మీకు కావాల్సిన ఖర్చు వాల్ పోస్టర్లకి, కరపత్రాలకి అన్నిటికీ మేమే ఇస్తాం. నువ్వు వచ్చి ఊళ్ళో అందరికీ దండం పెట్టి గెలిచే ప్రయత్నం చేయి. స్థానిక ఎన్నికల లోపల కొంతమంది పవర్ఫుల్ ఉన్న వాళ్ళకి వాళ్ళకు అంగబలం ధనబలం లేకపోవడం వల్ల పార్టీలు నిరాకరిస్తాయి సీట్లు. మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. ఏదో ఎక్కడో కష్టపడతాం, కింద మీద పడతాం, మీకు ఆ వ- వనరులు సమకూర్చే ప్రయత్నం మేము చేస్తాం. కాబట్టి నా ఆహ్వానం ఏంటంటే మీరు రావాలి, గెలవాలి. ఈ స్థానిక సంస్థలు కానీ రాబోయే ఎన్నికల్లో కూడా మీరే గెలవాలి. నేను ఈరోజు సెవెంటీ ఇయర్స్ నేను నేను ఎమ్మెల్యేగా పోటీ చేసేది లేదు, ఎంపీ పోటీ చేసేది లేదు. అందుకనే ఎవరిని అడిగితే మరి నా నేనైతే అగ్రవర్ణం ఉండే కదా, బ్రాహ్మణే కదా, మరి నీకెందుకే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ చైతన్యం అంటే ఒక సామాజిక స్పృహతో సిక్స్టీ నైన్లో పనిచేసినాం, మళ్ళా మలిదశ ఉద్యమంలో పనిచేసినాం. అసలు మొదటి నుంచి కూడా ఆర్ఎల్డీ పార్టీ కూడా సామాజిక స్పృహతో ఉన్నటువంటి పార్టీ కాబట్టి దీని అధ్యక్షుడిగా నేను మళ్ళా కంకణం కట్టుకున్న దీనికి. కాబట్టి నా అప్పీల్ మీ అందరికీ ఒకటి. నెంబర్ టూ ఐటమ్ ఏంటంటే, ఈ కాంగ్రెస్ సర్కారు మనకు తెలుసు జివో ఇచ్చింది, నైన్ నెంబర్ జివో. నేను చాలా టీవీ డిబేట్లో మీరు చూసుంటారు చెప్పిన, ఇది ఉత్తుత్త జివో, ఏ పిల్లాడు స్కూల్ పిల్లాడు కొట్టుకుపోయినా కొట్టేస్తారు, నిజంగానే స్టే ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు పోయి గవర్నమెంట్ రేపో మాపో అప్లికేషన్ పెట్టుకొని ఆ జీవోను మేము విత్డ్రా చేసుకుంటామని చెప్తారు. చెప్పి పాత తరహాలో రిజర్వేషన్తో పోతారు. పోతే ఏం లాభం? ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధంగా రిజర్వేషన్ కావాలి, కానీ పాత పద్ధతిలో పోతే మళ్ళీ రెడ్డి గారు రావు గారు పోటీ పడతారు, మన సోదరు దగ్గర డబ్బులు ఉండవు, వనరులు ఉండవు, ఓడిపోతారు. కాబట్టి మళ్ళా మోసానికే తెగబడ్డది కాంగ్రెస్ అనేది ఒకటి. ఇంకొకటి, ఈ జిల్లాలో నాకు ఒక ఆవేదన ఏంటంటే, ఈ జిల్లా వాడి వాసిగా అందులో ఒక ఫారెస్ట్ ఆఫీసర్గా సుదీర్ఘకాలం పనిచేసిన, పన్నెండేళ్ళు పనిచేసిన, అద్భుతమైన జిల్లా ఇది. పర్యావరణ పరంగా ఖమ్మం అనేది నెంబర్ వన్ ఫారెస్ట్ కవర్ లోపల ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉండే ఫారెస్ట్ కవర్ ఇక్కడ. అట్లాంటిది సింగరేణి విధ్వంసం, ఓపెన్ కాస్ట్ విధ్వంసం వల్ల దాదాపుగా ఎడారిగా మారింది. సింగరేణి ప్రాంతంలో ఇల్లందు కావచ్చు, మణుగూరు కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, మీరు నేను మీకు తెలియదు కదా, నేను ఇవాళ కొత్తగా మాడుతుండొచ్చు, కానీ మీ అందరికీ తెలుసు అది ఎంత విధ్వంసానికి గురై మంచి నీళ్లు తాగడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఆ సింగరేణి ఎవరిని ఉద్ధరించడానికి, ఎవరి లాభాలకు, ఆ లాభాలు వాళ్ళు పంచుకుంటారట.
Please maintain silence.
ఏయ్ బాబు, సైలెన్స్ మెయింటైన్ చేయండి దయచేసి. ఈ సింగరేణి అన్నది లాభాల బాట పట్టితే ఆ లాభాలు చెందాల్సింది ఎవరికి? కార్మికులకు. నేను ఈరోజు డిమాండ్ చేస్తున్న సింగరేణిలో బోనస్ కాదు ఇవ్వాల్సింది, షేర్ హోల్డర్ చేయాలి కార్మికుడిని. నా డిమాండ్ షేర్ హోల్డర్ చేయాలి. తర్వాత సింగరేణి ఓపెన్ క్యాష్ బంద్ చేయాలి. లాభాలు ఎవడికి పోయి లాభాలు? ఆ లాభాలు ప్రజలకు ఇస్తున్నావా, కార్మికులకు ఇస్తున్నావా? ఎవడికో తీసుకెళ్ళి ప్రభుత్వానికి అట్టగడుతున్నావు. కాబట్టి మళ్ళీ అండర్ గ్రౌండ్ మైనింగ్ చేపట్టాలి. దానికి అవసరమైన టెక్నాలజీ, మోడర్న్ టెక్నాలజీ యూరోపియన్ కంట్రీస్లో వచ్చింది, అది వాడుకోవాలి. అంతేగాని మొత్తం ఇల్లందు పట్టణం చూస్తే ఖతం అయిపోయింది, సత్తుపల్లి ఖతం అయిపోయింది, బాధ అనిపిస్తుంది నాకు ఫారెస్ట్ ఆఫీసర్. సో ఇది జరగద్దనేది నెక్స్ట్ డిమాండ్. ఇది ఖమ్మానికి సంబంధించిన అంశం కాబట్టి చెప్తున్నా. అదే పద్ధతిలో సింగరేణిలో జరుగుతున్న అవినీతి ఏ సంస్థలో జరగదు, విపరీతమైన అవినీతి. వాళ్ళు మీరు ఓవర్ బర్డన్ రిమూవల్ కాంట్రాక్టర్లు కానీ చీటింగ్ కానీ నా దగ్గర రకరకాల ఫిర్యాదులు వచ్చినాయి. నేనేమంటున్నా అంటే forty nine percent share holder కేంద్ర ప్రభుత్వం. ఈ కేంద్ర ప్రభుత్వం నలభై తొమ్మిది శాతం ఉంది కాబట్టి వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి అవసరం లేదు. స్టేట్ వాళ్ళు సిబిఐతో ఎంక్వైరీ చేయించాలని డిమాండ్ చేస్తున్నారు కేంద్రాన్ని. సిబిఐ.